హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రస్తుతం mahabalipuramలో ఉన్న. ఈ వీడియోలో వచ్చేసి మనం lighthouse, ఇంకా అలాగే pancharathas, ఇంకా అలాగే ఇంకా ఇండియన్ సీ మ్యూజియం అని ఉంది. ఈ మూడైతే చూడబోతున్నాం. నిన్న షోర్ టెంపుల్, ఇంకా అలాగే బీచ్, కృష్ణాస్ బటర్ బాల్, ఈ మూడైతే చూసుకున్నాం. ఇంకా మీరు ఆ వీడియో చూడకుండా ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది ఆ వీడియో కూడా. ఇంకా అట్లనే ఇప్పుడు కూడా చాలా బాగుండబోతుంది. లైక్ చేసి పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి. ఇక్కడ mahabalipuramలో వర్షం వస్తుందన్నమాట. ఇప్పుడే కొంచెం కవర్ అయిపోయింది వర్షం, అంటే కొంచెం తక్కువ అయింది. ఇక్కడ చూడండి మబ్బులు పట్టినాయి, వర్షం ఇప్పటిదాకా కూడా పడ్డది. అక్కడ వాటర్ కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా 2-3 రోజుల వరకు కూడా వర్షం ఉంటుందంటే ఇక్కడ. ఈ 2-3 రోజుల వరకు ఇప్పుడు వర్షం తక్కువైందని ఇవి కవర్ చేద్దామని చెప్పి తొందర తొందరగా అయితే వచ్చినానమాట. ఇప్పుడైతే ఫస్ట్ మనం lighthouse చూసుకుందాం, ఆ తర్వాత pancharathas, ఆ తర్వాత ఇండియన్ సీ మ్యూజియం ఇదైతే చూసుకుందాం. ఆలస్యం లేకుండా lighthouse దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ కూడా టికెట్ ఉందనుకుంటా, చూస్తున్నారు కదా.
ఇక్కడ టికెట్ వచ్చేసి ఒక మనిషికి 40 రూపీస్. టికెట్ తీసుకొని లోపలికి పోతున్నాం. ఇప్పుడు మనోడు ఆ టికెట్స్ లో ఉన్న QR code scan చేసి అయితే లోపలికి పంపిస్తారు. మళ్ళీ ఇవే టికెట్స్ పంచరథాల దగ్గర కూడా వాడొచ్చు అని చెప్తున్నారు. ఫస్ట్ lighthouse అయిపోయిన తర్వాత నెక్స్ట్ పంచరథాల దగ్గరికి వెళ్తాం.
ఇప్పుడే స్కాన్ చేసుకొని లోపలికి ఎంటర్ అయినా ఇక్కడ archaeology survey of ఇండియాలో కూడా ఇది కూడా ఉందన్నమాట. అందుకే టికెట్ కూడా ఉంది. ఇంకా అట్లనే ఇక్కడ వచ్చేసి మహిషామర్దిని రాక్ కట్ మందప్ప అని ఉంది. వే మొత్తం అక్కడికి lighthouse. ఇంకా అట్లనే ఇప్పుడు రాక్ కట్ అని ఉన్నది కదా, దానికి కూడా దారి ఇదే. అసలు lighthouse ఎందుకు ఉంటుంది ఏందనేది చెప్తా, చాలా మంది తెలిసే ఉంటది lighthouse అంటే. ఇంత ముందుకు మనం తిరిగిన ప్రతి ఒక్కటి కూడా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ఉంది, అందుకే ప్రతి దానికి టికెట్ కూడా ఉంది. ఇక్కడ మెయిన్ mahabalipuramకు మెయిన్ వచ్చేసి ఈ స్టోన్స్ వీళ్ళు చెక్కడమే హైలైట్ అన్నమాట. ఈ mahabalipuramలో మొత్తం కూడా ఎటు చూసినా కూడా విగ్రహాలు, దేవుని విగ్రహాలు, ఇంకా అలాగే కొన్ని కొన్ని డిజైన్స్, చాలా డిజైన్స్ చేసారు అనమాట రాళ్ళతోని. అంటే చెక్కడం చాలా ఎక్స్పీరియన్స్. ఇంకా అట్లనే వెనకటి నుంచి కూడా ఇక్కడ అదే ప్రత్యేకం అనుకుంటా. నేను పైకి వచ్చిన ఇక్కడ కొండల మీదకి, ఇంత ముందుకు మహిషాసుర మర్దిని రాక్ కట్ అని ఉన్నది కదా, ఇదే అన్నమాట. అండ్ అటు సైడ్ కనిపిస్తున్నది మనకు lighthouse. ఇక్కడ నుంచి మనకు సముద్రం కనిపిస్తుంది. నేను మీకు సముద్రం కూడా చూపిస్తా. ఇప్పుడు మనకు కనిపించేది అది. నిన్న బీచ్కి వెళ్ళినాం, అక్కడికే వెళ్ళింది. ఇంకా అట్లనే రైట్ సైడ్లో చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ కూడా బాగుంది. మనకు కొంచెం వర్షం పడకుండా ఉంటే వీలుంటే అక్కడికి వెళ్ళే వాళ్ళం, కానీ ఈ వర్షానికి వెళ్ళేటట్టు కూడా లేదు. ఇప్పటికి కూడా ప్రస్తుతం చినుకులు పడుతూనే ఉన్నాయి, చిన్న చిన్న చినుకులు. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో మనకు ఒక చిన్న ఇక్కడ కొబ్బరి తోటలు కనిపిస్తున్నాయి. ఇంకా అట్లనే అక్కడ స్ట్రైట్గా చూసుకుంటే రివర్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది సముద్రం, ఆ రైట్ సైడ్లో ఉన్న రివర్ పోయి సముద్రంలో కలుస్తుంది అనుకుంటా. వర్షం ఎక్కువైపోయింది. అండ్ తొందర తొందరగా మహిషాసుర మర్దిని రాక్ కట్, ఇంకా అట్లనే lighthouse కూడా తొందర తొందర చూసుకుంటాం. ఇంకా రెండు మనం చూసుకోవాల్సిన మిగిలి ఉన్నాయి కదా.
ఒకటి pancharathas, ఇంకోటి వచ్చేసి మ్యూజియం.
మ్యూజియంలో లోపలికి పోతాం కాబట్టి వర్షం వచ్చినా నో ప్రాబ్లం, కాబట్టి ఇవి తొందరగా చూసుకొని వద్దాం. ఇక్కడికి స్వాములు ఇక్కడ కొంచెం తెలుగు వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను పైకి వెళ్తా, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉన్నాయి మెట్లు. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం. మనకు ఇంకా పైకి ఎక్కితే సముద్రం ఇంకా బాగా కనపడుతుంది కావచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో కనిపించేది మొత్తం సముద్రమే. చూద్దాం పైకి వెళ్ళి ఒకసారి. చిన్న చిన్న మెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా మొత్తం మనం నిన్న చూసిన షోర్ టెంపుల్ ఎట్లయితే రాళ్ళతోని నిర్మించారో సేమ్ అదే విధంగా ఉంది. ఇక్కడ మొత్తం కడ్డీలు, వామ, చాలా హైట్లో ఉంది టెంపుల్. లాకేశారు, లోపలికి వెళ్ళడానికి కూడా లేదు. ఇక్కడ లోపల మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఇటు సైడ్ కూడా మెట్లు ఉన్నాయి. ఇక్కడ పైకి ఎక్కితేనే దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు అనుకుంటా. దీనికి లాకేసింది. ఇటు సైడ్ వెళ్దాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత lighthouse కనిపిస్తుంది. అక్కడి నుంచే మనం ఫోటోలు దిగడం అవన్నీ చేద్దాం. మహిషాసుర మర్దిని రాకట్ అనేది ఇదే. ఇక చూడండి, ఇది కూడా సేమ్ షోర్ టెంపుల్ అయితే ఎప్పుడు నిర్మించారో ఇది కూడా అప్పుడే అనుకుంటా. సేమ్ అక్కడిక్కడ రాయి అయితే ఒకటే తీరుకున్నది అండ్ సేమ్ డిజైన్ కూడా.
ఇప్పుడు కనిపిస్తున్న మహిషామర్దిని రాకట్ మందప్ప అనేది పల్లవ డైనెస్టీ వాళ్ళు కట్టించిన కట్టడమే. ఈ mahabalipuramలో మెయిన్ గా రాళ్ళు చెక్కడంలో చాలా ఫేమస్. అందుకే ఇక్కడ mahabalipuramలో ఎక్కడ చూసినా కూడా చెక్కిన విగ్రహాలు అయితే అద్భుతంగా కనిపిస్తున్నాయి.
ఇంకట్లనే రాయి పైన చూడండి, ఇల్లు లెక్కనే ఉంది సేమ్. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా అన్ని చెక్కడం, రాళ్ళు, బొమ్మలు, బొమ్మల షాపులు అయితే చాలా ఉన్నాయి. ఒక చిన్న విగ్రహం అడిగితేనే 4000 5000 అని చెప్తున్నారు. అట్లాంటిది పెద్ద పెద్ద విగ్రహాలు ఇంకెంత ఉంటాయో. లోపలికైతే ఏ టెంపుల్స్లో కూడా పర్మిషన్ ఇవ్వట్లేరు. మరి ఇక్కడ ఏంటిదో ఏందో అదంతా కూడా మనకు తెలియదు. ఒక్కసారి lighthouse ఇక్కడ నుంచి చూపిస్తా, ఫుల్ క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇదే lighthouse. నైట్ టైంలో వచ్చేసి ఇక్కడ పైన వైట్గా ఉన్న దాంట్లో నుంచి చుట్టూ లైట్లు తిరుగుతాయి. అక్కడ సముద్రంలో ఉన్నోళ్ళు ఈ లైట్ని చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకు సముద్రం కనిపిస్తుంది, ఇదే సముద్రము. చాలా దూరం వరకు కూడా సముద్రంలో చాలా దూరం వరకు కూడా ఇందులో లైట్ ఫోకస్ అనేది సముద్రంలోకి వెళ్తది. నేను పైనుంచి కిందికి వచ్చినా మీకు క్లియర్గా lighthouse చూపిస్తా దగ్గర నుంచి. అసలు lighthouse ఎందుకు ఇప్పుడు కూడా లైట్లు వేస్తున్నారు? అసలు lighthouse అప్పట్లో బాగా వాడేవాళ్ళు నావిగేషన్ కోసం. ఇప్పుడు మనకు రైట్ సైడ్లో సముద్రం కనిపిస్తుంది కదా, అందులోకి మనోళ్ళు పడవలు వేసుకుపోయిన వాళ్ళు కానీ షిప్స్ కానీ చాలా వరకు కొన్ని కొన్నిసార్లు ఆ టైంలో నావిగేషన్ ఎక్కడ తీరం ఉంది, ఎక్కడికి మనం వెళ్ళాలి అనే ఐడెంటిఫికేషన్ కోసం, అంటే ఇక్కడ లైట్స్ వచ్చినప్పుడు అర్థమైపోద్ది అన్నమాట. ఓహో ఇక్కడికి మనం వెళ్ళాలి, ఇక్కడ మనము షిప్స్ ఆపుకోవడానికి ఉంటుందని చెప్పి కొంచెం క్లారిటీ కోసం ఈ లైట్స్ ఉన్నాయన్నమాట. ఒకవేళ కొంతమందికి మనం ఎక్కడికి ఒకసారి సముద్రంలో పోయిన తర్వాత ఎటు సైడ్ ఏముంటుంది ఏందనేది కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే రోడ్లు కాదు కదా మనకు ఇక్కడికి వెళ్తే ఇది వస్తుంది అని చెప్పి చెప్పడానికి. కాబట్టి ఇట్లాంటి లైట్లు ఉండడం వల్ల అందులో పోయిన వాళ్ళు కూడా లైట్ చూసుకొని మళ్ళీ ఇక్కడికి రావచ్చు. దాదాపు ఈ లైటు సముద్రం ఒక 10 కిలోమీటర్ల వరకు కూడా మ్యాక్సిమం కొట్టచ్చు. నైట్ టైంలో నేను ఒక వీడియో తీసిన క్లిప్ పెడతా చూడండి, ఏ విధంగా ఈ లైట్ అనేది చుట్టూ తిరుగుతుంది అనేది.
ఇప్పుడు ప్రస్తుతం అయితే కొంచెం టెక్నాలజీ వచ్చిన కాడి నుంచి మన వాళ్ళు lighthouse మీద ఎక్కువ డిపెండ్ కావట్లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగినప్పుడు GPS లాంటివి అట్లాంటివి వచ్చినాయి కదా. కానీ చేపలు పట్టడానికి పోతారు కదా ఇక్కడ లోకల్లో ఏరియాలలో ఉన్న వాళ్ళు, కొంచెం వాళ్ళకు టెక్నాలజీ తక్కువ ఉన్న వాళ్ళు ఈ లైట్ చూసుకొని కూడా కొన్ని కొన్నిసార్లు వస్తూ ఉంటారు. అట్లాంటి మ్యాక్సిమం ఇబ్బందులు ఏం జరగవు. కానీ జరిగితే ఒకవేళ మాత్రం ఈ లైట్ మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఆ సముద్రంలో ఇరుకపోకుండా. సో అట్లా ఈ lighthouse అనేది వెనకట్లో పనిచేసింది, ఇప్పుడు కూడా ప్రస్తుతం వర్క్ చేస్తూనే ఉంది. కాకపోతే ఎక్కువ దీన్ని యూజ్ చేస్తుర్రా చేయట్లేదు అనేది మనకైతే తెలియదు. ఇప్పుడు lighthouse నుంచి బయటకు వచ్చినాం. ఇక్కడ ఒక బోర్డు ఉంది, fiverathas అని చెప్పి. ఇటు సైడే పంచరథాలకు వెళ్ళే దారి. ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. 1 కిలోమీటరు, 2 కిలోమీటర్లు అట్లా ఒక 3-4 కిలోమీటర్ల డిఫరెన్స్తోనే ఇవన్నీ ఉంటాయి. షోర్ టెంపుల్ కానీ, ఇంకా అట్లనే కృష్ణాస్ వాటర్ ఫాల్ కానీ, ఇంకా చాలా కూడా. ఇక్కడ చూడండి, నేను మీకు స్టోన్స్ ఇక్కడ ఫేమస్ చెప్తారని చెప్పినా కదా, చూడండి ఈ బొమ్మ, ఇంకా అలాగే ఇక్కడ బొమ్మలు చెప్తూనే ఉండే ఆల్రెడీ అన్న. చూడండి మిషన్స్ యూజ్ చేసి ఇక్కడ మొత్తం ఇవే. మనం వచ్చేటప్పటి నుంచి ఇక్కడికి వచ్చి లొకేషన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క లోకల్లో కూడా ఇవే ఉన్నాయి. ఎన్ని షాప్స్ ఉన్నాయో ఇక్కడ. అమ్మవారిది విగ్రహం చాలా పెద్దది, ఒక్కొక్కటి చాలా ప్రైస్ ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే కష్టపడి చెప్తూ ఉంటారు కదా. చూడండి వర్షం పడుతూనే ఉంది, అయినా కూడా పోతూనే ఉన్నాం. ఎందుకంటే వర్షం అనేది ఇంకా 2-3 రోజులు దాకా ఉంది. ఆ 2-3 రోజులు మనం ఆగలేం కదా. తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది వర్షము. అయినా కూడా వ్లాగింగ్ చేసుకుంటూ పోతూనే ఉన్నా, ఎందుకంటే మీకు చూపించాలి కదా, కాబట్టి కష్టం ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్క డిజైన్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి బుద్ధ డిజైన్ కూడా ఉంది. ఒకసారి మీకు ఒక ట్రయల్కి ఒకసారి ఒక ప్రైస్ అడిగి చెప్తా ఏదన్నా ఒక విగ్రహానికి. ఇక్కడ అన్నని అడిగితే అన్న ఏం చెప్పాడంటే 4 అడుగుల విగ్రహానికి వచ్చేసి 1.5 లక్షల దాకా పడుతుందంట. ఇంకొంచెం పెరుగుతుంటే పెరుగుతుంటే ప్రైస్ అనేది పెరుగుతుందంట. ఇంకా 4 అడుగుల కంటే కిందికుంటే మాత్రం 1,00,000 రూపాయలంట. అన్నీ కూడా విగ్రహాలే ఉన్నాయి లోపల కూడా చూడండి, చాలా విగ్రహాలు. ఇక్కడ అన్న ఇప్పుడే ప్రస్తుతం చెక్కుతున్నాడు, డిజైన్ వేస్తున్నాడు అనమాట. చూడండి చాలా నెమ్మదిగా. సో ఇట్లుంది షాప్ మొత్తం అయితే చాలా ఉన్నాయి ఇందులో. ఇక్కడ బాగా నచ్చిన డిజైన్ ఇది నాకు బాగా నచ్చింది, అసలు చాలా సాఫ్ట్గా ఉంది. చాలా దేవుళ్ళు, ఇంకా అలాగే ఓ ఇది హైలైట్ అన్నిటికంటే కూడా. చూడండి ఇక్కడ వరకు సపరేట్ అండ్ ఇటు నుంచి ఇటు ఇట్లా మారింది. ఇది ఒక్క విగ్రహానికి 2.5 లక్షలంట. చూడండి ఇది దాదాపు ఒక నా హైట్లో ఉంది, మీకు చూపిస్తా చూడండి. నేను 5.86 అట్లుంటా, నాకు సేమ్ హైట్లో ఉందన్నమాట. ఈ విగ్రహానికి వచ్చేసి 2.5 లక్షలంట. ఇక్కడ వినాయకుని విగ్రహాలు, ఇంకా అలాగే మ్యాక్సిమం ఎక్కువ వినాయకుని విగ్రహాలు ఇటు సైడ్ ఉన్నాయి. mahabalipuramలో ఫేమస్ వచ్చేసి విగ్రహాలే. ఇది మొత్తం రాయే, రాయి చేను. నేను మీకు కాంచీపురంలో టెంపుల్లో చూపించిన కదా, 4 సైడ్లు చేను ఉందని చెప్పి, ఇదే మొత్తం రాయే. ఇందులో ఐరన్ లాంటిది అట్లాంటిది ఏం లేదు. మనం ఐరన్తో చేయడమే చాలా కష్టం. అట్లాంటిది ఒక రాళ్ళతోని ఇంత ఎక్సలెంట్ డిజైన్ చేయడం మామూలు విషయం కాదు. చాలా చాలా ఉన్నాయి. ఒకవేళ వీలైతే సపరేట్ వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ఇక్కడ పెద్ద పెద్ద ఏనుగులు లాంటివి కూడా ఉన్నాయి చూడండి. దాదాపు ఒక్కొక్కటి 3 నుంచి 4 టన్నుల దాకా ఉంటుందంట ఏనుగులు. ఇంకా అట్లనే సైడ్కి నంది విగ్రహం కూడా ఉంది అక్కడ. ఇక్కడ నుంచి చాలామంది కొనుక్కోపోతారంట ఇంటి దగ్గర పెట్టుకోవడానికి, హాస్పిటల్లల్లో, ఇంకా ఇన్స్టిట్యూట్లలో, కాలేజ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కదా, అక్కడ కొంచెం స్టైల్గా ఉండడానికి, అట్లనే దేవుళ్ళ గుళ్ళల్లో కూడా కొంచెం ప్రతిష్ఠించడానికి కూడా పెడతారంట. ఇంకా ఆ ఎలిఫెంట్కి వచ్చేసి 9 లక్షలంట. కానీ ఇక్కడ మ్యాక్సిమం ఈ కాలనీలో మొత్తం అవే షాప్స్ ఇప్పుడు మనకు కనిపించే వరకు కూడా. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనకు ఒక వీడియో కాదు కదా, ఒక రోజు కూడా సరిపోతుంది చెప్పుకోవడానికి, ఈ విగ్రహాలను చూపించడానికి.
పంచరథాలు ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం ప్రస్తుతం.
ఇక్కడ కూడా అదే సేమ్ టికెట్, ఇంత ముందుకు తీసుకున్న టికెటే ఇక్కడ కూడా స్కాన్ చేసుకుంటారు. ఇప్పుడే లోపలికి వచ్చినాం పంచరథాల దగ్గరికి. ఆ పంచరథాలు ఏంటి ఏంటి అనేది కూడా నేను మీకు ఇక్కడ చెప్తా. ఇక్కడ మొత్తం రాళ్ళు, ఇంకా ఇదే ఉన్నది వ్యూ వచ్చేసి. దగ్గర పోయి ఒకటొకటి చూద్దాం. 1, 2, 3, 4 అండ్ ఇది 5.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న పంచరథాలు మొత్తం ఒకటే రాయిని చెక్కిందే, వేరే దగ్గర నుంచి తెచ్చినవి కాదు.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ద్రౌపది రథం అన్నమాట. ఇక్కడ చూడండి, రాయితో చెక్కిరు ద్రౌపది రథాన్ని. ఇక్కడ చాలా మంది కూడా ఫోటోలు దిగుతున్నారు మనలాగానే. ఇక్కడ ఒక నంది ఉంది ఇక్కడ ఎదురుగా. అట్లనే రెండో రథం వచ్చేసి అర్జున రథం. అర్జున రథాన్ని కూడా రాయితో చెక్కారు. ఇంకా అట్లనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు కూడా రాళ్ళతో చెక్కిన రథాలే. ఇవన్నీ కూడా 7వ శతాబ్దంలో పల్లవి రాజులు నరసింహన్ 1 వాళ్ళు నిర్మించినవి ఇవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భీమ రథం. ఇది మొత్తం చాలా పెద్ద రథం అన్నమాట. భీమునికి కొంచెం పెద్ద రథం కదా, అందుకోసమే. చూడండి, లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చుట్టూ తిరిగి చూద్దాం. ఇక్కడ నుంచి ఎక్కి ఇది మొత్తం బండరాయిని చెక్కిరు. ఒక్క దగ్గర ఉన్న బండరాయిని ఇట్లా చెక్కి లోపల అయితేంది, బయట కూడా అద్భుతంగా చెక్కిరు. ఇంత అద్భుతంగా చెక్కడం మామూలు విషయం కాదు. ఇక్కడ ఇవి మాత్రం ప్లేస్ చేసినవి, ఇవి మాత్రం ఫస్ట్ చెక్కినవి. ఇవి ఆగుతాయో ఆగవో అని చెప్పి అవి పెట్టినట్టు ఆ పిల్లర్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం చినుకులు, కొంచెం వాటర్ కూడా కిందికి వస్తున్నాయి, లీక్ అవుతున్నాయి. అంటే పైన పడ్డ వాటర్ కిందికి వస్తున్నాయి అనుకుంటా. మధ్యలో చిన్న చిన్న క్రాక్స్ ఉంటాయి కదా, ఆ క్రాక్స్ నుంచి బయటకు వస్తున్నాయి వర్షం చినుకులు. చుట్టూ ఉంది, కాకపోతే ఒక్క దగ్గర ఫస్ట్లో లేదు, ఇటు ఒక్క సైడే ఉంది, అటు కూడా క్లోజ్ అన్నమాట. చుట్టూ పిల్లర్స్ ఇవన్నీ కూడా ఒక రాయిని ఇట్లా చెక్కిరు, డిజైన్ చేసిరు అన్నమాట రథాన్ని. ఇవన్నీ కూడా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ఉన్నవే ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ధర్మరాజా రథం.
ఇది ధర్మరాజా రథం. ఇప్పటి వరకు మనం టోటల్గా దీంతో 4 చూసినాం. ఇంకోటి లాస్ట్లో ఒకటి ఉంది, అది ఏ రథం అనేది అక్కడ పోయి చూద్దాం. ధర్మరాజా రథం చూసేసాం. నెక్స్ట్ ఇంకో రథం దగ్గరికి వెళ్దాం. ఇక్కడ పంచరథాలు అంటే ఇవే అన్నమాట, 5 రథాలు. నాకు ఇందులో బాగా నచ్చింది భీముని రథం, చాలా పెద్దది అన్నిటితోని పోల్చుకుంటే. తర్వాత ధర్మరాజా రథం, ఈ రెండు పెద్దగా ఉన్నవి ఈ 5లో పోల్చుకుంటే. ఇప్పుడు నెక్స్ట్ రథం వచ్చేసి నకుల సహదేవ రథం. ఇక్కడ ఈ రాళ్ళతోని ఇంత గొప్పగా డిజైన్ చేయడం మామూలు విషయం కాదు. చూడండి ఏనుగును ఎంత బాగా చెక్కారో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇప్పటి వరకు టోటల్గా అన్ని రథాలు అయితే చూసేసాం. ఇవే పంచరథాలు, ఇంకట్లనే fiverathas అంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ సీ మ్యూజియం దగ్గరికి వెళ్దాం. అందులో ఏమేమి ఉంటుంది అది మొత్తం కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఫైనల్గా ఇంకొక విగ్రహం ఉంది, నంది విగ్రహం. నంది విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మొత్తం ఒకే రాయి ఇన్ని తీర్లుగా చెక్కిరన్నమాట. ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం అనేది అయితే ఇక్కడ ఉన్న వరకు అయితే మొత్తం మనం అయితే కవర్ చేసినాం. ఇంకా ఇక్కడ చూసుకోవాల్సినవి ఏం లేవు. మనమైతే వర్షం ఎక్కువైతుంది తక్కువ అవుతుంది, తడుచుకుంటూ పోతూనే ఉన్నా, ఎందుకంటే మనకు వ్లాగ్ ముఖ్యం. ఫ్రెండ్స్, అనుకోకుండా వర్షం ఒకటేసారి సడన్గా వచ్చింది. అందుకే ఇండియన్ సీషెల్ మ్యూజియానికి అయితే మేము పోలేదన్నమాట. సడన్గా ఒకటేసారి వర్షం వచ్చింది, అనుకోకుండా తొందర తొందర వచ్చి బండిలో కూర్చున్నాం. ఇట్లా మిస్ అవుతామని కూడా అనుకోలేదు మ్యూజియం. కాకపోతే మీకు కొన్ని విజువల్స్ పెడతా, కొంచెం నేను గూగుల్లో నుంచి డౌన్లోడ్ చేసిన ఒక 4 వీడియోస్ పెడతా, మీకు ఐడియా వస్తుంది అందులో ఏమేమి ఉంటాయి అనేది. మనకు సముద్రం తీరంలో దొరికేటి అదొకటి అందులో మ్యూజియంలో ఉంటుంది అనమాట. మీకు చూపిద్దాం అనుకున్నా కానీ అనుకోకుండా ఇట్లా అయిపోయింది. ఇక్కడ చూడండి వర్షం ఎట్లా వస్తుందో, మన అద్దాలు కూడా తెల్లగా అయిపోయినాయి. ఇంకా ఈ వర్షం 2 రోజులు ఉందంట, మరి ఇక ఎట్లుంటది ఏందనేది చూడాలి. ఇంకా ముందు ముందు లొకేషన్స్ అనేవి. ఇప్పుడు నెక్స్ట్ మన ట్రిప్ వచ్చేసి పాండిచేరికి ఉంటది. ఇంక ఇక్కడ లొకేషన్స్ అయితే ఏం లేవు. చూసుకుందాం అన్నా కూడా చాలా వర్షం వస్తుంది, అసలు చూసుకునే పరిస్థితి కూడా లేదు. మన దగ్గర గొడుగులు కూడా తెచ్చుకోలేదు మేమైతే. సో ఈ వీడియోలో నేను మీకు అదొక్కటే మిస్ అయింది, ఇవి రెండైతే ఫుల్ క్లియర్గా చూపించిన. ఇంకా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అట్లనే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వీలైతే షేర్ చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.